మా వారు నిద్రపోతుండగానే అన్నం కూర వండేసి, త్రాగడానికి స్నానానికి వేడి నీళ్లు పెట్టేసి, మా నాని ప్రతిరోజు ఆటో ఎక్కి దాని మట్టి, బురద, ఇసుక మొత్తం ఆటోలో వదిలేసి వెళ్తుంది. దాన్ని ఎలాగైనా సరే కొట్టాలి అని మా వారు అనడంతో, అరే కుక్క పాపం నీకెందుకు అని చెప్పి నేనైతే ఆటో కడిగి శుభ్రంగా క్లీన్ చేశాను. ఆ తర్వాత ఆయనకి మంచిగా ప్రోటీన్ మిల్క్ జ్యూస్ వేసి ఇచ్చాను. ఆయన అది తాగి చక్కగా ఆటోకైతే వెళ్ళారు. నాలాగా భర్త పని ఇష్టంగా చేసే ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. మన కాపురాన్ని మనం చక్కబెట్టుకోవడానికే మనకు టైం సరిపోదు, కానీ కొంతమంది మాత్రం పక్క వాళ్ళ కాపురాల మీద పడి ఏడుస్తూ ఉంటారు. కొంతమందికి అస్సలు తెలియదు భర్తను ఎంత బాధ్యతగా చూడాలి, పిల్లల్ని ఎంత బాధ్యతగా చూడాలి. వాళ్ళ భర్తలను బాధ్యతగా ప్రేమగా చూడటం రాదు, కానీ పరాయి మొగుళ్ళ మీద మాత్రం ఎక్కడ లేని ప్రేమ వలకబోస్తూ కాపురాన్ని నాశనం చేయడానికి ముందెత్తునుంటారు. కొంతమందికి భర్త పరువు, కుటుంబం పరువు గురించి ఆలోచనే ఉండదు. మన మనసు కనిపించింది చేసేసామా అన్నట్టే ఉంటారు. కాపురంలో గొడవలు అనేవి సహజం. అంత మాత్రాన మూడో వ్యక్తులు చొరపడకూడదు కాపురంలో.